అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో నువ్వులతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఈ లడ్డు అనేది చాలా హెల్తీ కూడా. చూడండి, ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో నేను నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వు పప్పు ఉంటుంది కదా తెల్లది, నువ్వు పప్పు ప్యాకెట్ చూడండి. నేనైతే ఈ ప్యాకెట్ తీసుకున్నాను, 500 గ్రామ్స్. ఇది ఛాయ నువ్వుల పప్పు అని ఉంటుందండి. ఆ పప్పు అయితే వేసుకుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేపుకోవాలి. చాలామంది అయితే పచ్చిది చేసుకుంటారు, టేస్ట్ అయితే ఉండదండి మనకి. చూడండి, ఈ విధంగా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం బాగా వేపుకోవాలి. ఆయిల్ అది ఏం వేయకూడదండి, ఎందుకంటే దీంట్లోనే ఎక్కువ ఆయిల్ అనేది ఉంటుంది కదా, నువ్వుల ఆయిల్ అంటారు కదా. సో మనం ఏం వేయకూడదు. మామూలుగా ప్యాన్ పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని మన నువ్వులు అనేవి వేసుకుని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా వీటిని వేపుతూ ఉండాలి. మనం వేపుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి మనకి. చూస్తున్నారు కదా, చూడండి కొద్ది కలర్ అయితే మనకి మారుతుంది. ఓకే, మనకి రెడీ అయిపోయినాయండి. తర్వాత మనం బాగా చల్లారాక వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుని బాగా మెత్తగా మనం పౌడర్ అయితే చేసుకోవాలి. బాగా చల్లారాకనే వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మిక్సీ జార్లో చూసుకోండి, ఈ విధంగా వేసుకుని మెత్తగా మనం పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకున్న తర్వాత మెత్తగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని కూడా మనం వేసుకోవాలి దీంట్లోనే. చూడండి, నేను బెల్లం వేస్తున్నాను. బెల్లాన్ని కూడా దంచుకుని మనం ఈ విధంగా వేసుకుని ఒక్కసారి మొత్తం కింద దాకా బెల్లాన్ని మనం కలుపుకుని చూడండి కలుపుతున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకుందాం ఒకసారి. చూడండి, మిక్సీ పట్టాక ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్ మనకి. మీరు కప్పు నువ్వుపప్పు తీసుకుంటే దాంట్లో హాఫ్ బెల్లం తీసుకుంటే మనకి సరిపోతుందండి కొలత అయితే. చూసారు కదా, ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవటమే మనం. చాలా చాలా హెల్తీ అండి లడ్డు అనేది. నువ్వుల లడ్డు అంటాం కదా, సిమ్లీ అంటారు చాలామంది, నువ్వుపప్పు లడ్డు. చూడండి, ఈ విధంగా అయితే మనం లడ్డూలు చేసుకుని ప్రిపేర్ చేసుకుని ఒక బాక్స్లో అయితే మనం పెట్టుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నువ్వుల లడ్డు అనేది చాలా హెల్తీ స్వీట్ చూపించానండి ఈరోజు. అలాగే నువ్వుల లడ్డు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఒకసారి ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే వచ్చినాయి. మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి అలాగే ఈ వీడియో చూసి మీరు ప్రిపేర్ చేసుకోండి, మీకు ఎలా వచ్చినాయి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you.